ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు BRS కార్యకర్తను పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టిన పోలీసులు. స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం ధర్మసాగర్ మండలం BRS కార్యకర్త రమేష్ను ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఒత్తిడితో అక్రమ కేసు పెట్టి పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి చిత్రహింసలు పెట్టిన సీఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ జానీ పాషా అసభ్యమైన పదజాలంతో తన భార్యను, కుటుంబాన్ని సీఐ, ఎస్ఐ దూషించారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు.
పురం నేను మొన్న గడిచిన ఎన్నికల్లో వార్డు మెంబర్గా గెలిచి ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో నన్ను గుర్తించి మండల పార్టీ ఉపాధ్యక్షుని పదవి ఇవ్వడం వల్ల పార్టీలో తిరగడం కూడా జరిగింది. మొన్న శివరాత్రి రోజున జానకిపురం గ్రామ నాయకులు ప్లస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మల్లన్న గుట్టకాడికి వెళ్ళడం జరిగింది. ఆ టెంట్ కింద నిల్చుంటే ఆ టెంట్కు దొంగలున్నారు జాగ్రత్త అని ఇట్లా హెడ్లైన్ ఉన్నది. ఆ ఫోటో నేను తీసి కింద జానకీపురం గ్రామంలో దొంగలున్నారు జాగ్రత్త అని మాత్రమే పెట్టాను. ఎవరి పేర్లు ఏం మెన్షన్ చేయలేదు. దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని నాపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ ఇచ్చిన నాలుగు నుండి ఐదు రోజులకు డాక్టర్ తాటికొండ రాజన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఆదివారం తర్వాత సోమవారం నాడు, ఈరోజు వీలు కాదనుకున్నారో ఏమో, సోమవారం నాడు నేను మడికొండ మైన్స్లో పనిచేస్తున్న క్రమంలో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి రమేష్ అని పిలవగానే తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి నమస్తే పెట్టి బయటికి రా అంటే బయటికి రావడం జరిగింది. రాగానే బండి మీద కూర్చో అని కూర్చోబెట్టుకున్నారు. సీదా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బండి ఆపి నీ మొబైల్ ఇవ్వు అనగానే మొబైల్ ఇచ్చేశాను. ఆ తర్వాత లోపలి సిఐ గారి దగ్గరికి పోయేసరికి సిఐ గారు ఫోన్ మాట్లాడుతున్నారు. మీద పోస్ట్ పెట్టే మొగాడి వారా లంజా వడక, నీ ధైర్యం ఎంత, నువ్వెంత, నీ బతుకెంత అని నా పెళ్ళాన్ని అసభ్యంగా మాట్లాడుతూ ముందుగా ఇక్కడ కొట్టడం జరిగింది. తర్వాత ఈడ గుద్దడం జరిగింది. తర్వాత కాలుతోటి తన్ని మరి ఇంకా జస్ట్ ఫ్రంట్ ముందుకొచ్చి నా మెడలు పట్టుకొని విసుకుతూ, నువ్వు ఎందుకు బతుకుతానావు, నువ్వు చావాలే, నీ బతుకెంత, నువ్వెంత, పోస్టు పెట్టేటోనివా, ఊర్లో బ్యానర్లు కట్టేటోనివా, నువ్వు ఎంతరా నువ్వు అని చెప్పేసి ఇట్లా పిసికి ఒక్క దెబ్బ లాగి కొట్టంగానే గుయ్యమని కింద పడంగానే ఆ తోటి మన ఎస్ఐ జానీపాషా గారు మరియు వాళ్ళు హోంగార్డులు ఇద్దరు ఆ కానిస్టేబుల్ లేపి రెస్ట్ రూమ్లో వీడిని తీసుకొని పోండి అని చెప్పిండ్రు. రెస్ట్ రూమ్లో తీసుకొని పోయి కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగిపించిండ్రు. మళ్ళీ మూడు గంటల సుమారుకు అన్నం పెట్టిండ్రు. నాలుగున్నర సుమారుకు మళ్ళీ సిఐ పిలిచి, బిడ్డ నేను నీ మీద పడితే ఎట్లుంటుందో చూసినావు కదా, ఇంకొకసారి నీ గ్రామంలో ఎటువంటి పోస్టు పెట్టినా ఏది రిపీట్ అయినా నువ్వు ఏమవుతావో ఇక నీకే తెలియదు బిడ్డ. దెంగేరా నువ్వు వీడికెళ్ళి బతుకు నీదో బతకారా అవులేగా, ఎందుకురా చేసుకొని బతకక, ఈ పోస్టు లేదురా నీకేమొచ్చిందిరా అని చెప్పి అసభ్యంగా బా మాట్లాడి తను మళ్ళీ బయటకు రావడం జరిగింది. మళ్ళీ ఐదు నిమిషాలకు రెస్ట్ రూమ్లో పిలిచి వాడిని రమ్మనుండ్రి, రమేష్ గారిని రమ్మను అనగానే అంతకు ముందే అక్కడ రాంపూర్ నుండి ఇద్దరు యువకులు ఉన్నారు, వారు కూడా ఉన్నారు సాక్ష్యంగా. వారి సమక్షంలో హోంగార్డుల సమక్షంలో నన్ను కింద కూర్చోబెట్టి కాలు చాపురా అని చెప్పి కాళ్ళు చాపి ఒక వ్యక్తి నా మోకాళ్ళ మీద నిలుచొని ఇట్లా గట్టిగా అదిమి పట్టుకొని ఉన్నాడు. ఇంత బెల్ట్ ఒకటి ఉన్నది ఇంత లావుతోటి, దాంతో చెడా మడ చెడా మడ కొట్టి ఊరి మీద లేని లేని అన్నీ చేసి రుద్దుతాండ్రు. ఇక మారారా మీరు అని చెప్పేసి ఇష్టాన్ని రహితంగా కొట్టి ఆయన క్యాబిన్కి వెళ్ళిపోయిండు. ఆ తర్వాత నేను లేచి నడిచి తర్వాత నా ఊరి గ్రామ పెద్దలు వాళ్ళు వీళ్ళు ముగ్గురు నలుగురు వచ్చిండ్రు. వచ్చిన క్రమంలో తర్వాత ఇక నన్ను ఇంటికి పంపించిండ్రు. నాకు నేను చెప్పేది ఏంటంటే, నేను పెట్టిన పోస్టు ఒకవేళ తప్పు అయితే దాని మీద వాళ్ళు కేసు వేసుకుంటే నాకు ఏ ప్రాబ్లం లేదు. నేను పని చేసే కాడ చెప్పా పెట్టకుండా నా దగ్గరికి వచ్చి నన్ను నమ్మబలికి తీసుకొని ఇవాళ నన్ను చిత్రహింసలకు గురి చేసిండ్రు. నాకు కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారి ద్వారా, వాళ్ళ అనుచరుల ద్వారా, సిఐ ప్రవీణ్ కుమార్ గారి ద్వారా నాకు ప్రాణహాని ఉన్నది. నాకు నేను ఎప్పుడు పని చేసే ఫీల్డ్లో నేను ఇంటికి వెళ్ళే టైం పన్నెండు అవుతూ ఉంటుంది. ఏ టైంలో ఏం జరుగుతుందో ఇప్పుడు నేను నా చావును గుప్పెట్లో పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి ఇది మీ మీడియా దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎస్ఐ మీద, సిఐ ప్రవీణ్ కుమార్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేదాకా మేము వదిలేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ఏదేమైనా కూడా నాకు మీడియా మిత్రులు అండగా ఉంటారు, పార్టీ ఉంటుంది అని చెప్పి నేను మళ్ళీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ రోజు ఇంటికి ఏడు గంటలకు పంపించే క్రమంలో నా ఫోన్